Hi friends, welcome to my channel. పసటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో సాయంత్రానికి బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో సేమ్ మన ఛానల్లో కూడా ధరలు అలాగే వస్తూ ఉంటాయి. కావాలంటే షాపుల వద్దకు వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకోవాలనుకునే వాళ్ళు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. సాయంత్రానికి జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 11,925 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,19,250 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 95,400 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 13,009 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,30,090 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 1,04,072 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు ఎక్కువ వెళ్దాం ఫ్రెండ్స్. వెండి చూస్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 199 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు వెండి చూసుకుంటే 1990 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 100 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 19,900 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే 1,99,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సాయంత్రానికి బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మన వీడియో నచ్చితే లైక్.